ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియన్ శ్రీ నరేంద్ర మోడీ గారు మేనేజింగ్ ట్రస్టీ రాజ్ రత్నాకర్ గారు ఛాన్సలర్ చక్రవర్తి గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సత్సాయ్ సేవా ఆర్గనైజేషన్ నిమేష్ గుల్బార్గి పండారియా గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కొడుదేళ్ల పవన్ కళ్యాణ్ గారు రెస్పెక్టెడ్ సచిన్ రమేష్ తండూల్కర్ గారు రెస్పెక్టెడ్ శ్రీమతి ఐశ్వర్ రాయ్ బచ్చన్ గారు ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్స్ ఆనరబుల్ స్టేట్ మినిస్టర్స్ డిస్టింగిష్ గెస్ట్ అండ్ ఫ్రెండ్స్ జై సాయి రామ్ అందరికీ నమస్కారాలు ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ నెవర్ ఇది సత్యసాయి మనకు చూపించిన దారి ఇశ్వ శాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ अम्मी दाने बोध चूप वन दैट इज लव वन हार्ट वन हार दैट इज ह्यूमैनिटी वन दैट इज ड्यूटी वन इज ओमनिप्रेजेंट अने प्रसिस्टे వ్యక్తి సాయిబాబా గారు సత్యసాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేర్వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల కోట్ల ఆస్తులను వదులుకుని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా Santosh Shinga His spiritual power gave people across the world Some who had never heard, heard of Sai Baba An intuition Giving a meaning to the purpose of their life Through peace and service Many from across the world Have come voluntarily to serve From doctors treating patients for free टू बिलियनियर्स वॉलंट्री सर्विस ऑफ डिटी दिस वॉट श्री बाबा मेट बनवेवाट एवर आई वेर एवर आई गो इन एनी कंट्री वेन आई सी आई एम फ्रम आंध्र प्रदेश मेनी फॉरिनर्स टेल मी वुर्ति वू है बाबा ब्ले This is the greatness and divine glory of Baba. People of all religions and all communities from around the world found peace here. They found solutions to their difficulties and problems. Those who came with burdens returned with renewed energy. భక్తుల్ని ఎంతో ప్రేమగా బంగారు అని పిలిచేవాడు మీకు మంది గుర్తుంటుంది ఒక రోజున వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు ఏంటి స్వామి చెప్పండి అన్నాను ఈ ప్రాంతంలో నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు నేను ఇవ్వాలని సంకల్పం చేశాను నా భక్తులు ఇస్తారు కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ అంటే సంతోషంగా నేను స్వీకరించాను దానిపైన ఆ ప్రాజెక్ట్ ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్యసాయి గారు బాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒకటే కాదు విలువలతో కూడిన విద్యను ఒకటో తరగతి నుంచి పిహెచ్డి వరకు ఉచితంగా అందించారు నూట రెండు సత్యసాయి విద్యాలయాలు అరవై వేల మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు రెండు జనరల్ హాస్పిటళ్ళు రెండు మొబైల్ హాస్పిటల్స్ రోజు మూడు వేల మందికి పైగా రోగులకు సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది ప్రజలకు సేవ విషయంలో ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారు రాయలసీమకు తాగునీరు ఇంకొక పక్క తెలంగాణ కర్ణా తమిళనాడు దగ్గర దగ్గర పదహారు వందల గ్రామాల్లో ముప్పై లక్షలకు పైగా నీరిచ్చిన ఘనత బాబా గారిది సత్యసాయి సేవలు ప్రపంచం అంతా విస్తరించేలా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కృషి చేస్తుంది ఈ ట్రస్ట్ అయితే నూట నలభై దేశాల్లో రెండు వందల కేంద్రాల్లో సేవ అందిస్తుంది ఏ సంస్థకు లేని విధంగా సత్యసాయి సంస్థకి ఏడు లక్షల యాభై వేల మంది సేవాదళ్ళ సభ్యులు ఉన్నారు ఈ సేవకులతో సత్యస్పాయి సత్యసాయి స్ఫూర్తిని ఆయన చూపించిన మార్గాన్ని భావి తరాలకు అందించాలి నేను అందుకే చెప్తున్నాను సత్యసాయి సిద్ధాంతం మనం అర్థం చేసుకోవాలి మరింత విస్తరించాలి ఆయన భావనలు బోధనలు ఆలోచనలు భవిష్యత్ తరానికి ఆచరణ మార్గంగా వారి సాయిబాబా బాబా సేవా మార్గాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనం తీసుకోవాలి భగవాన్ మనతో లేడనుకోవద్దు ఆయన వదిలిపెట్టినటువంటి సత్యసాయి సిద్ధాంతం ద్వారా చూపిన మార్గం ద్వారా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది baba has shown the solution to people's problems. he left a great legacy. We, are, we have all benefited from his teachings. but today is not a day only to remember. i request Satsai trust through its organization and its volunteers to, to study and Satsai principles. రీసర్చిస్ మెరాల్స్ రీవిజిట్ అండ్ స్ప్రెడ్స్ టూ ఆల్ గ్లోబల్ సిర్సల్ పీస్ అండ్ హెస్ ఆయ రియలి థ్యాంక్ఫుల్ టూ ఓనరబల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీజీ సెంట్రల్ గవర్నమెంట్ ఫుల్లీ సపోర్టెడ్ దిస్ సెలిబ్రేషన్ అండ్ ఆల్సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆల్రెడీ Officially announced as a state function, government of India is releasing a special 100 rupee coin and also postal stamps in honour of Satya Sai Baba. The participants have further boosted the Sai Baba Siddhantam and energised his volunteers. We have. We now have to take Baba's philosophy forward through the Satyasai Trust and its volunteers to study and research his Siddhantam, revisit and speed his teachings to the global citizens to attain universal peace and happiness. I really appreciate our Honorable Prime Minister. Modi Ji firmly believes in the ideal of వసుధైవ కుటుంబకం ది వరల్డ్ ఈ వన్ ఫ్యామిలీ టేకన్ ఇండియాస్ ట్రెడిషన్స్ ఆయుర్వేద స్పిరిచువల్ హెరిటేజ్ యోగా అండ్ మెడిటేషన్ అండ్ నాలెడ్జ్ టు ది గ్లోబల్ స్టేజ్ ఫార్ ఇంప్రూవింగ్ హెల్త్ అండ్ ప్రాస్పెరిటీ అండ్ హ్యాపీనెస్ ఫర్ హెనెస్ ఫార్ ఐ ప్రే టు బాబా టూ బ్రెస్ అవర్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ ఇన్ ఇస్ మేషన్ జై సైరా జై భారత్ జై తెలుగు తల్లి